శ్రీ శ్రీగురుభ్యో నమ శ్రీ శ్రీ మహా సరస్వత్యమా హరి ఓం నమః నమస్తే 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 నమః మార్చి రాశి ఫలితాలు మాసం యొక్క రాశి ఫలితాలు చెప్పుకునే ముందు మనము ఈ యొక్క మహత్తరమైనటువంటి మార్చి మాసంలో మనకు వచ్చేటువంటి పండుగల్లో ముఖ్యంగా స్వామికి సంబంధించిన ఉత్సవాలు నారసింహ ద్వాదశి అని ఆమలక పూజ అని అదే రోజున అట్లానే కామదహనం ప్రత్యేకంగా మనకు సకలమైనటువంటి కీడులు అంటే కీడు అనేది ఇక్కడ కాదు ఇక్కడ కోరిక మనసులో ఏది సంచరించకుండా జన్మరహిత్యం పొందటానికి ఏకైక రోజు కామదహనం ప్రత్యేకంగా మనకు పురాణాలు చెప్పబడినటువంటి కామదహనం కాబట్టి ఈ కామదహనంలో ఎవరికైతే ఇబ్బందులుగా జీవితంలో అనేక బాధలు పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కామధహనం రోజు ఆ యొక్క కోరికలన్నీ నశించిపోయి అన్ని రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడేయాలని సాక్షాత్ ఆ పరమేశ్వరుడు యొక్క త్రినేత్ర అయి ఆ కామదు ఆ కాముడిని అంటే ఇక్కడ మన్మధుణ్ణి దహింపజేసేటువంటి సంఘటన మనకు చోటు చేసుకోవటం తద్వారా సమస్తమైన కోరికలు నశించిపోయి పరమాత్ముడి యొక్క సాన్నిధ్యం పొంది ఆ యొక్క కొత్త వసంతాల్ని అదే వసంతోత్సవంగా చెప్పబడింది ఇటువంటి వసంతోత్సవాన్ని మళ్ళీ కొత్త రంగులు పులుముకోవాలి జీవితంలో అని చెప్పి మనకు జీవితంలో ఈ పాల్గొన మాసంలో వచ్చేటువంటి మహాలక్ష్మి జయంతిగా ఉత్తర భారతంలో ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క మనకు తెలపబడింది అట్లనే బృందావనంలో కృష్ణుడికి అనేక విధమైన గోపికలతో ఆ యొక్క తన యొక్క ప్రేమామృతాన్ని కురిపించేటువంటి తద్వారా లోకమంతా ప్రకృతి సిద్ధమైనటువంటి ప్రకృతిలో మనం ఎట్లా ప్రేమత్వాన్ని చూపించాలి ప్రేమతత్వాన్ని అని చెప్పి కృష్ణుడు బోధించేటువంటి వసంతోత్సవము ఇటువంటి లీలా మహర్షి విగ్రహమైన శ్రీకృష్ణుని యొక్క విశేషమైనటువంటి గుణగానాలు స్థుతించి భగవత్తు యొక్క లీలను తెలియజెప్పేదే ఈ కామదహనం అట్లానే మనకు చివరగా ఇంకా ఈ యొక్క మాసంలో సింహస్వామికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి స్వయంభూ దేవత స్థలాల్లో అనేక ఉత్సవాలు సలపటం అట్లానే మనకు మన రాష్ట్ర ముఖ్యంగా యాదగిరిగుట్టలో స్వర్ణ గోపుర విమానోత్సవాన్ని కుంభ కుంభాభిషేకాన్ని చేయటం అటువంటి మహత్తరమైనటువంటి మాసంగా పరిగణంపబడుతుంది కాబట్టి పాల్గొన మాసంలో ఆ నరసింహం యొక్క క్షేత్రాలు దర్శనం చేసుకొని ఆ నరసింహుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలని ఈ యొక్క మాగ ఆ యొక్క పాల్గొన మాసంలో అట్లానే త్రినేత్రధారి అయిన ఈశ్వరుడు యొక్క స్వరూపాన్ని ఈశ్వర తత్వాన్ని గ్రహించడానికి పరమాత్మ యొక్క స్వరూపాన్ని తెలుసుకోవడానికి ఆ యొక్క ఈశ్వర మంది అంటే పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోవటం అట్లనే కొత్త ఉగాదికి మనకు అనేక రకాలైనటువంటి ఇబ్బందుల్ని తొలగిపోయి నూతనమైనటువంటి మళ్ళీ సంవత్సరంగా మనకు ప్రసాదించే అనేక దేవత తీర్థక్షేత్ర దర్శనాలు ఇటువంటివన్నీ కూడా ఈ యొక్క పాల్గొన మాసంలో చేసుకుంటే విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతారని మనకు ధర్మ శాస్త్రం తెలుపబడింది కాబట్టి ఈ మాఘమాసంలో ఇటువంటి మహత్తరమైన పుణ్య పర్వదినాలను మనం చేసుకొని సాక్షాత్ ఆ యొక్క ఈశ్వరుడు అట్లానే మహావిష్ణు స్వరూప నరసింహస్వామి అనుగ్రహాన్ని పొంది సకలమైన విజయాలు పొందాలని ఈ యొక్క పాల్గొన మాసంలో మనం ముందుగా రాశి ఫలితాలు చెప్పుకున్నాం ఫాల్గుణ మాసం ఈ యొక్క మార్చి నెల మనం సింహరాశి స్థితిని చూస్తే సింహరాశికి స్థానంలో కేతువు అట్లాగే సింహరాశి సప్తమ స్థానంలో రవిశనులు తదుపరి అష్టమస్థానంలో రవి సంచారము అష్టమంలో శుక్ర బుధ రాహువులు సప్తమ స్థానంలో శని గురువు వీరికి దశమస్థాన సంచారం ఏకాదశంలో కుజుడు ఈ రకమైన సంచారం చూస్తున్నాము మగానక్షత్రం బుబ్బా నక్షత్రం తిరు నక్షత్రం గూడోపాదం సింహరాశివి ఈ సింహరాశి యొక్క స్థితి ద్వితీయంలో కుజుడు కేతు ఉండడం వల్ల డబ్బు చేతికి అందకపోవటం కానీ లేదా జీవిత భాగస్వామితో కొన్ని అనుకున్న రీతిలో మనం టార్గెట్ రీచ్ కాకపోవటమనో లేదా మన మాట చెప్పిన విధానంగా వాళ్ళు అనుసరించకపోవటం కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది కంటికి సంబంధించిన ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది సింహరాశి వారికి అట్లానే ధనము కూడా వస్తుంది అనే ధనం చేతికి అందుతుంది అనే ఒక ధనం కూడా సగంగా రావటం తద్వారా ఇబ్బందులు పడటం అట్లాగే ఈ యొక్క సప్తమంలో రవి శని సంచారం చేస్తున్నారు ఈ యొక్క రవి సంచారం ఏదైతే ఉందో సప్తమ స్థానంలో ఈ యొక్క రవి సంచారం కొద్దిగా ప్రతికూల అంశంగా గోచరిస్తుంది కాబట్టి ఆరోగ్య రీత్యా కొన్ని ఇబ్బందులు ఉన్నా అవన్నీ సరిచేసుకోవటం మంచిది దీర్ఘంగా ఆలోచించడం కానీ దీర్ఘమైనటువంటి అతిగా భోజనం చేయటం కానీ వీటి వల్ల కొంత అనారోగ్యం వేళ తప్పిన భోజనం అధిక ఉష్ణం ఇవన్నీ కూడా కలిగే అవకాశం ఉంది కాబట్టి సమయానికి తగు రీతిలో ఆహార పదార్థాలు తీసుకోవడం మంచిది సప్తమ చేరడం వల్ల జీవిత భాగస్వామి కానీ వ్యాపారంలో వ్యతిరేకమైన పక్షాన్ని ఏర్పాటు చేసుకోవడం తద్వారా వాళ్ళు మేము వ్యతిరేక చర్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం వ్యాపారం చేద్దామా లేదనే పరిస్థితికి రావటం జరుగుతుంది అట్లాగే అష్టమంలో శుక్రబుధులు సంచారం చేస్తున్నారు శుక్రుడు అష్టమంలో ఉండటం వల్ల కొంత నూతనమైనటువంటి పరిచయాలు ఏర్పడి తద్వారా మీకు మంచి పరి ఒక మంచి చిక్కు అవకాశం ఉంటుంది వ్యాపారంలో కూడా మెలకువలు నేర్చుకుంటారు కానీ వ్యాపారం ఎంత మెలుగులు నేర్చుకున్నా కూడా మిమ్మల్ని ఇబ్బంది పడే విధంగా కొంతమంది మిమ్మల్ని గేల్ చేస్తుంటారు మీ వ్యాపారం ఇంతేనా ఎప్పటికే కానీ వ్యాపారంలో మీకు అన్నం వాళ్ళు లేరు అయినా కానీ మిమ్మల్ని హేల్ చేసే అవకాశం ఉంటుంది తర్వాత రాహు కూడా స్థానంలో సంచారం వల్ల ఆకస్మికంగా కానీ ఎప్పుడో జరిగినటువంటి కొంత అనారోగ్య సూచనలు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ పుణికి పుచ్చుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఆరోగ్యాన్ని సరిచేసుకోవటం మంచిది గురువు మీకు ఈ యొక్క దశమ స్థాన సంచారం వల్ల వృత్తిరీత్యా స్ట్రెస్ ఫీల్ అయ్యి లోనే అవకాశం ఉంటుంది కాబట్టి ఉద్యోగంలో చాలా జాగ్రత్తగా మెలకు నేర్చుకోవడం మంచిది తద్వారా ఉద్యోగంలో కానీ ఎవరు ఏదన్నా ఎన్న కూడా మీరు సంయమనం పాటిస్తూ ప్రశాంతంగా మీ పని చేసుకోవడం మంచిది తద్వారా మీరే సాధిస్తారు ఉత్తరత్తర అట్లానే అష్టమస్థిణి ప్రారంభమవుతుంది ఈ యొక్క సింహరాశి వారికి కాబట్టి ఆరోగ్యరీత్యా ఇబ్బందులున్నా కొంతవరకు బయటపడే అవకాశం ఉంటుంది చివరగా ఈ యొక్క మార్చి ఇరవై తొమ్మిది నుంచి దీర్ఘకాలికంగా కానీ అష్టమంలో శని ఉండటం వల్ల మీ యొక్క కర్మని తొలగింపజయడానికి సింహరాశి వారికి ఇది ఒక మార్గంగా కలిగింది అట్లాగే ఈ యొక్క కుజుడు ఏకాదశంలో సంచారం వల్ల తోబుట్టువులు కానీ పెద్దన్న వారి పెద్దల ద్వారా కానీ ఇబ్బందులు కలిగే అవకాశం ఉండేది తద్వారా మీకు ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి ముఖ్యంగా జాగ్రత్తగా ఉండడం మంచిది తోటి ధనం ఆస్తికి సంబంధించి కానీ ఆ వ్యవహారాలు కూడా సానుకూలమైన అంశంగా గోచరిస్తుంది కాబట్టి పెద్దల మాట వినడం వల్ల మంచి పలిగే అవకాశం ఉంది సింహరాశి వారికి మొత్తం మీద గ్రహానుకూలం చెందాలి అనుకున్నటువంటి వారు శనికి పూర్తిగా శివుడికి అభిషేకం చేసుకోవటం ఇటువంటి చేయటం వల్ల సింహరాశి వారికి అనుకూలమైన అంశంగా గోచరిస్తుంది మొత్తం మీద ద్వాసరాశి వారికి ఏంటనగా ఈ ద్వాసరాశి వారికి మార్చి మాసం పాల్గొనే మా పాల్గొన మాసంలో మన జాతకంలో కూడా దశాంతర్దశలు కూడా చూసుకొని అదొక యాభై శాతం ఇది ఒక యాభై శాతంగా గోచారాన్ని ఫలితాన్ని కూడా చూసుకోవాలి తద్వారా ఫలితాలు ఉంటాయి శుభ శుభ ఫలితాలు అట్లాగే ఈ ద్వాసరాశి వారికి ప్రత్యేకంగా చెప్పడం ఏంటంటే ఈ మాసంలో ప్రత్యేకంగా శని మారే అవకాశం ఉంది కాబట్టి కొన్ని రాష్ట్రాల వారికి మంచి కొన్ని రాష్ట్రాల వారికి చెడు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకి శని శని యోగప్రదురా కాదా తెలుసుకోవాలి జాతక చక్రంలో అందుకని జాతక చక్రం పరిశీలన చేసుకోండి యోగప్రదంగా ఉంటే మంచి ఫలితాలు అవయోగప్రదంగా ఉంటే అవయోగ ఫలితాలు ఇస్తారు ఇది అందరికి గమనించాల్సిన విషయం ద్వాసరాశుల వారు కాబట్టి ఈ గమనించినటువంటి విషయాన్ని మీరు మళ్ళీ ఒకసారి పునఃసమీక్షించుకొని జాతక చక్రాన్ని తద్వారా దానికి సంబంధించిన శాంతి ప్రక్రియలు చేసుకోవడం అనేది మంచిది ముఖ్యంగా శక్తి లేని వారు ఎవరైతే ఉంటారో శాంతి ప్రక్రియలు చేసుకోవడానికి కనీసం స్తోత్ర పాలనలు కానీ స్తోత్రాన్ని వినటం కానీ శ్రవణం కానీ నామస్మరణ కానీ క్షేత్ర దర్శనం కానీ లాంటివి చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు సాధిస్తారు ద్వాద వారు కాబట్టి ద్వాదశ వారు ఈ యొక్క మార్చి మాసంలో మనకు వచ్చేటువంటి పండుగల్లో కామధారాన్ని ఏదైతే ఉందో హోళిక వసంతోత్సవం అని ఆ ఉత్సవంలో అన్ని ఆ అన్ని అన్నీ కూడా దహించుకుపోయి అంటే మనకుండేటువంటి కోరికలు అవయోగ కోరికలు ఏవైతే ఉంటాయో అవి దహించి శుభ పరితామాలు శుభ పరిణామాలు వచ్చే అవకాశాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఈ యొక్క ద్వాసరాశుల్లో ముఖ్యంగా ఈ యొక్క మహాలక్ష్మి జయంతి కూడా ఉంది కానీ విరివిగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి మహాలక్ష్మి ఆరాధన చేసుకోండి ఇంట్లోనే ఆ అమ్మవారి అనుగ్రహం కలిగి మంచిగా కీర్తి ప్రతిష్టలు కీర్తి లాభాలు ఉండాలని నూతనమైనటువంటి సంవత్సరాన్ని అడుగుబెడబడుతున్నాము విశ్వసరామ సంవత్సరంలో అందరూ కూడా సుభిక్షంగా సస్యశ్యామలంగా కోరుతూ నమస్కారాలు